మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి స్వామి. ఇది చూడండి స్వామి, ఈ నంబర్కి మిస్డ్ కాల్ ఏంది? మోడీ గారికి మద్దతుగా ఈ నంబర్కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి, సరేనా? రైట్. మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి. ఆ నంబర్ ఉంది ఆడ కింద, దానికి మిస్డ్ కాల్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం,
మోడీ గారి నాయకత్వం, BJP, BJP, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. సరేనా? రైట్. ఈ నంబర్కి ఫోన్. అందరూ మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి. గత 10 సంవత్సరాలలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము అంత్యోదయను సిద్ధాంతంగా పెట్టుకొని చిట్ట చివరి ఉన్న వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులు, మాలుమూరు ప్రాంతంలో ఉన్న, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులందరినీ కూడా డెవలప్ చేయాలి, అందరికీ కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమ ఫలాలు అందాలని నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో పనిచేస్తుంది. ఇవాళ దేశంలో 80 కోట్ల మంది పేదలకు 5 కిలోల రేషన్ బియ్యం అందిస్తున్నది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. అట్లనే ప్రధానమంత్రి ఆవాస యోజన కింద 4 కోట్ల ఇండ్లు కట్టడం జరిగింది. గ్యాస్ కనెక్షన్లు 5 లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్. ఇవాళ దేశంలో 1,46,000 కిలోమీటర్ల జాతీయ రహదారులు నిర్మాణం చేసిన ఘనత నరేంద్ర మోదీ గారిది. అదేవిధంగా ప్రధానమంత్రి సడక్ యోజన, రైల్వే స్టేషన్లు, ఒకప్పుడు 74 ఎయిర్పోర్ట్లుంటే ఇవాళ దేశంలో 150 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఇట్లా అన్ని రంగాలలో విద్య కావచ్చు, ఏదైతే మన దీనికి సంబంధించిన రైతులకు సంబంధించి సంవత్సరానికి 6,000 రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేయడము, ఒక ఎకరానికి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము 2 యూరియా బస్తాలు 2 డిఏపి బస్తాల మీద 19,000 రూపాయలు సబ్సిడీ రూపంలో ఇస్తుంది. ఇట్లా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము ఇవాళ భారతదేశం, ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూస్తున్నది. ఒకప్పుడు 11వ నంబర్లో ఉన్న ఆర్థిక వ్యవస్థ ఇవాళ 5వ నంబర్కి వచ్చింది. తొందరలోనే మూడో ఆర్థిక వ్యవస్థగా, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశము ఎదగబోతున్నది. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో దేశమంతటా కూడా నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రి చేయాలని ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారు. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుడు ఖాయం, మూడోసారి bjp ప్రభుత్వం ఏర్పడుడు ఖాయం. అటువంటి పరిస్థితిలో మన పెద్దపల్లి పార్లమెంట్ నుంచి bjp అభ్యర్థిని ఎంపికై పంపితే ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలకు పరిష్కారం వస్తుంది. ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు. ఈ ప్రాంతంలో ఒకప్పుడు పరిశ్రమలు ఉంటుండే, ఇంకెక్కువ పరిశ్రమలు తీసుకురావచ్చు. మోడీ గారి ప్రభుత్వం ఇప్పటికే 6,500 కోట్లతోటి ఎఫ్సిఐని తెరిపించడం జరిగింది. మన మంచిర్యాల రైల్వే స్టేషన్ 30 కోట్లతోటి అమృత్ భారత్ పథకంలో ఆధునీకరణ జరుగుతుంది. మన మంచిర్యాల రైల్వే స్టేషన్లో వందే భారత్ లాంటి ట్రైన్లు రావాలి ఇక్కడికి. ఇవన్నీ కావాలి అంటే మోదీ గారి ప్రభుత్వంకి మన మంచిర్యాల, మన పెద్దపల్లి పార్లమెంట్ నుంచి bjp ఎంపీ అభ్యర్థిని గెలిపి పంపించాల్సిందిగా పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. మనమందరం కూడా మోడీ గారి ప్రభుత్వానికి ఇక్కడి నుంచి పార్లమెంట్ నుంచి అభ్యర్థిని పంపితే మన గొంతై వినిపిస్తాడు, మన సమస్యలు పరిష్కారం అయితే కనుక అందరూ మే 13 నాడు జరిగే ఎన్నికల్లో bjp కమలం పువ్వు గుర్తుకి ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను.